గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కొండబాబు కాకినాడకు స్మార్ట్ సిటీ తీసుకువస్తే వైసీపీ పాలనలో ద్వారంపూడి కాకినాడకు గంజాయి, డ్రగ్స్ తీసుకువచ్చాడని కాకినాడ సిటీ అసెంబ్లీ నియోజకవర్గ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థి వనమాడి కొండబాబు ఆరోపించారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కొండబాబు సోమవారం స్థానిక 45వ డివిజన్ నందు పర్యటించి ఓటును అభ్యర్థించారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ గత తెలుగుదేశ ప్రభుత్వ హయాంలో కాకినాడను స్మార్ట్ సిటీగా ఎంపిక చేసి అభివృద్ధి చేస్తే ఈ 5 ఏళ్ల వైసీపీ పాలనలో కాకినాడ నగరాన్ని స్మార్ట్ సిటీ ముద్ర చెరిపివేసి గంజాయి, డ్రగ్స్ సిటీగా మార్చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా బంగారు బాట కావాలంటే త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరిన చివుకుల ఎబినేజర్, డివిజన్ నాయకులు గుమ్మల్ల వెంకటేశ్వరరావు, జనసేన నాయకులు సుంకర రామకృష్ణ, కేలంగి ప్రసాద్, వాకాడ శ్రీనివాసరావు, మూడే రాజబాబు, దీనా అనిల్, అంకం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
జగన్ వస్తాడు వాళ్ళకి. బాయ్ బాయ్ బాబు. ఇలాగా ఓకే అండి. Okay sir, okay.
కానీ నాకు అభివృద్ధి ఏం కనబడలేదు అతని వల్ల. అతని పథకాలు కూడా నాకేం ఉపయోగపడలేదు. పైపెచ్చి విపరీతంగా రేట్లు పెంచేసి చాలామంది పేద ప్రజలు చాలా ఇబ్బంది పెట్టారు. ఇచ్చే పథకాల కంటే ఆయన పెంచిన రేట్లే అధికమైపోయినాయి. దానివల్ల నేను పార్టీ
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడ పిఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసిన ఫెసిలిటేషన్ సెంటర్లో ఉద్యోగుల నిరసన. ఫెసిలిటేషన్ సెంటర్ను పరిశీలించిన జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల రిటర్నింగ్ అధికారి జైనివాస్ పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్ ప్రక్రియ సజావుగా జరుగుతుందని వెల్లడి. రాష్ట్రంలో జగన్ను మరొకసారి ముఖ్యమంత్రిని చేసేందుకు 175 నియోజకవర్గాల్లో ప్రచారం చేస్తున్న ప్రవాసాంధ్రులు. భూమి టైటిలింగ్ యాక్ట్ వల్ల రైతుల భూములను వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం లాక్కుంటుందన్న దుష్ప్రచారాన్ని నమ్మవద్దని హితవు.
విజయ్ గోపాల్, రాగిరెడ్డి హని ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరిన సుమారు 100 మందికి పైగా యువకులు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయ సాధన కోసం యువత కృషి చేయాలన్న వైసీపీ కాకినాడ పార్లమెంట్ అభ్యర్థి చలమలశెట్టి సునీల్. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.